ఈరోజు వచ్చి మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి మీకైతే. నేను పట్టు శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా బాక్స్ ఐటెంలో పట్టు శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి మీకు. మీరు చూస్తున్నారు కదా, మంచి కా కలర్ కాంబినేషన్లో కూడా ఉన్నాయండి శారీస్ అన్నీ. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి మనకి బార్డర్ చూడండి. ఇది వచ్చి బార్డర్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలా అయితే ఉంటుంది చూడండి. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి మొత్తం అంతా కూడా. మనకి టూ గ్రామ్ గోల్డ్ ఉంటుంది కదా, టూ గ్రామ్ గోల్డ్లోనండి మనకి బార్డర్ వచ్చి లాంగ్ బార్డర్ అయితే ఉంటుందండి. శారీ డిజైన్ అంతా కూడా మనకి ఇలా అయితే ఉంటుంది చూడండి. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మీరు చూస్తున్నారు కదా, శారీ డిజైన్ అంతా కూడా ఇదే ఉంటుందండి. శారీ డిజైన్ అయితే ఇలా ఉంటుంది చూడండి. మనకి పైన అయితే చిన్న బార్డర్ అయితే వచ్చేసిందండి. పైన అయితే చిన్న బార్డర్ వచ్చింది. మనకి శారీలో డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుందండి. బ్లౌజు పళ్ళు కూడా మీకు ఓపెన్ చేయడానికి అయితే లేదు, చూపిస్తున్నాను ఉండండి. పళ్ళు అయితే ఇలా వచ్చింది చూడండి. పళ్ళు అయితే ఇలా ఉందండి. బ్లౌజ్ కూడా ఇదే చూడండి. బ్లౌజు చిన్న డిజైన్ అయితే వచ్చేసింది బ్లౌజ్కి. ఇదైతే బ్లూ కలర్ చూడండి, బ్లూ కలర్ అండి ఇది వచ్చి మీకు. మీకు నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను చూడండి. నెక్స్ట్ కలర్ అయితే గ్రీన్ కలర్ అయితే ఉంది చూడండి. గ్రీన్ కలర్లో చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చి గ్రీన్ కలర్ అండి. ఇందులో పర్పుల్ కలర్ కూడా కలిసి ఉన్నది చూడండి. ఇందులో పర్పుల్ కూడా ఉన్నది, మీరు గమనించవచ్చు. డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అండి ఇది వచ్చి. మీరు చూస్తున్నారు కదా, బోర్డర్ అయితే ఇలా ఉంటుంది చూడండి. మనకు బోర్డర్ అయితే ఇలా ఉంటుందండి. శారీ అంతా కూడా సేమ్ ఇదే డిజైన్ అండి. పైన వచ్చి మనకి చిన్న బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. పైన వచ్చి ఇది చిన్న బోర్డర్ వచ్చింది. మీకు శారీ అంతా కూడా నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే శారీ చూడండి, చాలా బా చాలా చాలా బాగుందండి శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చి మీకు నైన్టీన్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అన్నది ఫ్రీ ఉంటుందండి. నైన్టీన్ హండ్రెడ్ అండి. మీకు మంచి పట్టు శారీస్ అండి ఇవి. చూడొచ్చు, మీరు గమనించుకోవచ్చు. మంచి పట్టు శారీస్ అండి ఇవి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇది. మీకు చూపిస్తున్నాను చూడండి, క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి.
మన స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుందండి, దానికైతే మీరు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చండి. డైలీ కూడా లైవ్ అన్నది ఉంటుందండి. ఉదయం పదకొండింటికి లైవ్ అన్నది ఉంటుందండి. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు లైవ్లో కూడా అటెండ్ అవ్వచ్చండి. చూస్తున్నారు కదా శారీ అండి ఇది. ఇంకా మంచి పట్టు శారీ కలెక్షన్ అయితే ఉందండి. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో వచ్చి మనం నెక్స్ట్ కలర్ అయితే చూద్దాం చూడండి. ఇందులో అయితే అందమైన రెడ్ కలర్ అండి, కనిపిస్తుంది కదా మీకు, రెడ్ అండ్ గ్రీన్ కలర్ అండి. చాలా చాలా బాగుందండి. మీకు శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. మనకి ఇదంతా కూడా జెరీ వీవింగ్ చూడండి, ఇదంతా కూడా జెరీ వీవింగ్. మన లైటింగ్ వెలుకైతే చాలా షైనింగ్ అయితే ఉంటుందండి, చాలా షైనింగ్ ఉంటుంది. మీకు వీడియోలో కూడా కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. బోర్డర్ అయితే లెంత్ చూడొచ్చండి, లెవెన్ ఇంచెస్ వరకు ఉంటుంది లెంత్ వచ్చండి. ఇందులో అయితే త్రీ కలర్సే ఉన్నాయండి. నైన్టీన్ హండ్రెడ్ అండి, freeshipping లో ఉన్నాయి చూడండి. చూస్తున్నారు కదండి. మనం నెక్స్ట్ కలెక్షన్ అయితే మళ్ళీ వేరే కలెక్షన్ అండి, ఎందుకంటే అందులో త్రీ కలర్సే ఉన్నాయండి. త్రీ కలర్స్ మీకు చూపించేసాను. నెక్స్ట్ వచ్చి మనకి చిన్న చిన్న గడి టైప్లో వస్తుందండి పట్టు శారీ, మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉంది చూడండి. మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారండి, చాలా చాలా thank you అండి అందరికీ కూడా. ఒకసారి మీరు ఈ కలర్ కాంబినేషన్ అయితే చూసేసేయండి. కింద వచ్చి మనకి వైన్ కలర్ టైప్లో ఉంది చూడండి, కొంచెం కలర్ అయితే కల్నేత టైప్లో వచ్చేసింది, బోర్డర్ వచ్చింది. ఇదంతా కూడా మనకు సిల్వర్ బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. ఇదంతా కూడా మనకి శారీ కలర్ అంతా కూడా బ్లూ కలర్ అండి, బ్లూ కలర్ అయితే ఉన్నది చూడండి. శారీ అంతా కూడా పట్టు శారీస్ అండి, ఇవన్నీ కూడా పట్టు శారీస్ అండి. మనకు పైన వచ్చి ఇలా చిన్న బోర్డర్ అయితే వచ్చేసిందండి. బ్లౌజుని పళ్ళు వచ్చి మీకు రెడ్ కలర్ అయితే పళ్ళు వచ్చిందండి.
మీరు పళ్ళు చూస్తున్నారు కదా, పళ్ళు అయితే ఇలా వచ్చిందండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది చూడండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేసిందండి. మీకు పళ్ళు వచ్చి ఇలా ఉంది చూడండి. గ్రాండ్ పళ్ళు అయితే వచ్చేసిందండి. శారీ అంతా ఓపెన్ చేయట్లేదు. మీకు శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. నైన్టీన్ హండ్రెడ్ అండి. freeshipping లో అయితే ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా freeshipping లో ఉన్నాయి. నైన్టీన్ హండ్రెడ్ అండి. రేపు మార్నింగ్ అయితే లెవెన్కి అయితే మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఉంటాయి చూడండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను చూడండి. ఇందులోనే నెక్స్ట్ కలర్ వచ్చి గ్రీన్ కలర్ అండి. మీరు చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ అండి. కింద కూడా మనకి బోర్డర్ కూడా ఒక సైడ్ ఏమో మనకి కలనేతలో కనిపిస్తుంది చూడండి. పర్పుల్ కలర్ టైప్లో కనిపిస్తుంది బార్డర్ వచ్చి మీకు. చాలా చాలా బాగున్నాయండి. శారీ వచ్చి గ్రీన్ అండి. నైన్టీన్ హండ్రెడ్ అండి. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చండి. నైన్టీన్ హండ్రెడ్ అండి. చాలా చాలా బాగుందండి కలెక్షన్ అయితే. మంచి ట్రెండింగ్లో అయితే ఉన్నాయి చూడండి ఇప్పుడు ఈ శారీస్ అండి. మనకి మనకి ఇదంతా కూడా జరీ అయితే జరీ లైన్స్ అయితే వచ్చేసినాయి చూడండి. శారీ అంతా కూడా ఇలా జరీ లైన్స్ అయితే ఉన్నాయండి. మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. దీనికి పళ్ళు అయితే పర్పుల్ కలర్ అయితే వచ్చేసింది చూడండి. పళ్ళు అయితే మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ అయితే వస్తుంది చూడండి బ్లౌజ్ అయితే. ఇందులో కూడా నెక్స్ట్ కలర్ ఇంకొక కలర్ కూడా ఉంది చూడండి. సేమ్ చూపిస్తాను ఇప్పుడు. అందమైన పింక్ కలర్ అండి. ఇవన్నీ కూడా క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది చూడండి. ఇదైతే అందమైన పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీకు కనిపిస్తుంది కదా, అందమైన పింక్ కలర్ అండి. మనకు బార్డర్ వస్తే కల్నేత టైప్లో ఉంది చూడండి బార్డర్ వచ్చి. ఇవన్నీ కూడా నైన్టీన్ హండ్రెడ్ అండి. freeshipping లో ఉన్నాయి. జెరీ లైన్స్ అయితే వచ్చేసినాయి చూడండి. చాలా చాలా బాగుందండి. ఇప్పుడు గ్యాప్ బోర్డర్ అన్నది ఇప్పుడు ఫ్యాషన్ కదండి, అంతా కూడా ట్రెండింగ్లో అయితే నడుస్తుంది ఇప్పుడైతే. మంచి పట్టు శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి ఎవరైనా సరే.
ఇంకా మంచి శారీ కలెక్షన్ కూడా ఉందండి, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా పట్టు శారీస్ ఉన్నాయి, ఈ వీడియోలో చూపించేస్తానండి. చూస్తున్నారు కదా, పింక్ కలర్ అండి ఇది వచ్చి. నెక్స్ట్ వచ్చి వన్ గ్రామ్ గోల్డ్ శారీ చూడండి. చాలా చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయండి ఇప్పుడు ఈ శారీస్. మనకు బోర్డర్ వచ్చి పింక్ కలర్ అయితే వచ్చేసింది చూడండి. పింక్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసిందండి. చూస్తున్నారు కదా మీరు, లాంగ్ బోర్డర్ అయితే వచ్చేసిందండి. మనకి శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. శారీ అంతా కూడా ఇలా గ్రే కలర్ టైప్లో ఉన్నది చూడండి. ఎల్లో కలర్ అయితే వచ్చింది, yellow colour and grey colour అండి. మనకి శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. మీకు శారీ అంతా కూడా చూపిస్తున్నాను నేను. బోర్డర్ అయితే పింక్ అయితే వచ్చేసింది చూడండి. పింక్ అయితే వచ్చిందండి ఇది. చాలా చాలా బాగుంది చూడండి శారీ అన్నది. చాలా క్వాలిటీగా అయితే ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. ఇది వచ్చి పింక్ కలర్ బార్డర్ చూడండి. బార్డర్ కూడా చాలా లాంగ్ అయితే ఉన్నదండి. మనకి ఇలా ప్యారెట్స్ అయితే వచ్చేస్తాయి చూడండి శారీ అంతా కూడా. చాలా చాలా బాగుంది చూడండి. ఇందులోనే త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను చూపిస్తాను మీకు కలర్స్ కూడా. నెక్స్ట్ కలర్ వచ్చి పింక్ కలర్ చూడండి. ఇది పింక్ కలర్ చూడండి, ఇది చాలా బాగుంది చూడండి. శారీ అంతా కూడా గోల్డ్ అయితే వచ్చేస్తుంది చూడండి. మీకు శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. బోర్డర్ అయితే ఇలా లాంగ్ బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. చాలా చాలా బాగుందండి. గోల్డ్ కలర్ అండి, పింక్ కలర్ బార్డర్ వచ్చింది. మనకి పైన బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. నైన్టీన్ హండ్రెడ్ అండి, freeshipping లో అయితే ఉన్నది చూడండి.
నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను చూడండి. ఇందులోనే నెక్స్ట్ కలర్ ఉంది. ఇంకొక శారీ చూపిస్తున్నానండి. ఇది వచ్చి కలెక్షన్ అంతా అయిపోయిందండి. ఇందులో ఇందులో వచ్చి ఒక్కటే కలెక్షన్ అయితే ఉందండి. ఇది చూడండి, చాలా చాలా బాగుందండి. ఈ శారీ అయితే చాలా చాలా సూపర్గా ఉందండి, చూడొచ్చు మీరు. అంతా కూడా సిల్వర్ అయితే జరీ అంతే వచ్చేసిందండి శారీ అంతా కూడా. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుందండి శారీ లుక్ అయితే ఇది. ఇందులో కలర్స్ అన్నీ కూడా అయిపోయినాయండి. సింగిల్ కలర్ అయితే ఉన్నది ఇందులో, చూస్తున్నారు కదా. రెడ్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసిందండి. ఇది రెడ్ కలర్ బోర్డర్ అయితే ఉందండి. శారీ అంతా కూడా ఇలా కల్నేత టైప్లో ఇలా కల్నేత టైప్లో ఉంది చూడండి. ఇది వచ్చి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నదండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఇది వచ్చి. పైన వచ్చి ఇలా చిన్న బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నదండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చండి. ట్వెల్వ్ హండ్రెడ్ అండి, freeshipping అండి. ఇందులో కలర్స్ అన్నీ కూడా అయిపోయినాయి మేడం, అందుకని చెప్పి సింగిల్ శారీ ఉన్నదండి ట్వెల్వ్ హండ్రెడ్. ఇదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేసాము. ఇది వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. freeshipping అండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి అసలు. ఇందులోనే ఇంకా వేరే మోడల్ ఉన్నది చూపిస్తానండి. ఇది కూడా ఇది వచ్చి నెక్స్ట్ ఐటమ్ అండి. మీకు ఇదైతే ఇలా డిజైన్ అయితే వచ్చేసిందండి. శారీ అంతా కూడా మనకి ఇలా అయితే డిజైన్ అయితే వచ్చేస్తుంది చూడండి. కింద బోర్డర్ అయితే మనకి ఇలా రెడ్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. పింక్ అండి, పింక్ షేడ్ ఇది. ఇందులో కూడా కలర్స్ అన్నీ అయిపోయినాయండి. ఇందులో వచ్చి మీకు టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా చాలా బాగుంది చూడండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టచ్చండి. బోర్డర్ అయితే మీకు ఇలా ఉంటుంది చూడండి. క్వాలిటీ అయితే శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. శారీ అంతా కూడా మనకి ఇలాగ జరీ వీవింగ్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇందులోనే ఇంకొక కలర్ అయితే ఉంది చూడండి, గ్రీన్ కలర్.
ఇదైతే గ్రీన్ కలర్ చూడండి. చాలా చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ చేసేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ అండి ఇది వచ్చి మీకు. మనకి బోర్డర్ అయితే ఇలా ఉంటుంది చూడండి. పైన బోర్డర్ వచ్చి ఇలా చిన్న బోర్డర్ అయితే వచ్చేసిందండి. శారీ అంతా కూడా ఇలా silver and gold weaving design అయితే ఉంటుంది చూడండి. శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా అంతే అండి, ట్వెల్వ్ హండ్రెడ్ అండి, freeshipping లో ఉందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చండి. ట్వెల్వ్ హండ్రెడ్ అండి. మీకు శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. నెక్స్ట్ మళ్ళీ రేపు ఇంకో కలెక్షన్తో కలుద్దామండి. చాలా చాలా thank you అండి అందరికీ కూడా.